Please carry on.
So నేను ఆ విషయం నాకు 2 months pregnant ఉన్న అప్పుడు తెలిసింది నాకు. అది తెలిసిన తర్వాత నేను నచ్చ చెప్పాలని అనుకున్నా, నా భార్యకు చెప్దాం అనుకున్నా. తనకు చెప్తే తన మెంటాలిటీ చూస్తున్నారు కదా మేడం, ఎక్కడ ఏమైపోతుంది అనే భయంతో తనకు చెప్పలేదు. ఇంకొకటి తనకు నచ్చ చెప్పాలని చూసిన, ఇంకొకటి దాన్ని ఎందుకు అట్లా తర్వాత కంటిన్యూ అయ్యానంటే, నేను మళ్ళీ కలిశాను, నేను ఒప్పుకుంటున్నాను. మళ్ళీ ఎందుకు కలిశానంటే నా బేబీ ఉంది, తనతోటి ప్రేమగా ఉంటేనే నా బేబీ సెక్యూర్గా ఉంటుంది. ఆలోచించిన అట్లనే చాలాసార్లు నచ్చ చెప్పాలి, నేను చెప్తే మారుతుందేమో అనే ధైర్యంతో.
మరి మధ్యలో నాకేం నచ్చ చెప్పలేదు కదా నువ్వు. నువ్వు చెప్పినవన్నీ ప్రేమ మాటలే ఉన్నాయి కదా అన్నీ.
అదే అడుగుతున్నా, ప్రతిసారి నచ్చ చెప్పానని
ఇప్పుడు ఏం
మరి నాకు
చెప్తున్నారు కానీ ఏం చెప్పారో చెప్పట్లేదు. We are not getting the truth from you mister.
జరిగిన విషయం బయట చెప్పొద్దు, ఆ బేబీ నాకు ఇచ్చేసి నీకు మంచి భర్తను చూసి పెళ్లి చేస్తామని టాపిక్ మేడం. అట్లా చాలాసార్లు చెప్పి చూశాను.
Okay, నాకు అవసరమైనంత మటుకు నేను యూజ్ చేసుకున్నాను.
ఆ మాట స్టార్ట్ చేయగానే
I will just throw you now. So నువ్వు
ఇప్పుడు స్టార్టింగ్ నుంచి నా మీద ఆ ఉద్దేశం ఉందనే విషయం నాకు తెలియదు మేడం.
ఇది సర్గోసి కదా,
సారీ, మీరు అది వినాలి, సారీ తప్పుగా మాట్లాడితే క్షమించండి.
అంతే.
ఎలా అంటున్నానంటే తను నా మీద ఆ ఉద్దేశంతో ఉన్నది అని నేను అనుకోలేదు. తను చిన్నపిల్లలకైనా చూసినా అనుకోకుండా కొన్ని సంఘటన వల్ల అయిపోయింది, అయింది ఏదో అయిపోయింది. ఇప్పుడు ఎట్లాగో ప్రెగ్నెంట్, నా భార్యకి ఎట్లాగో లేదు, నాకు బేబీ వస్తుంది నా ఫ్యామిలీ నుంచి. నేను అదే ఆలోచించాను. అప్పుడప్పుడు చెప్పాలని ట్రై చేశాను.
స్వీటీ అర్థమైంది కదమ్మా, చూసావు కదా, ఇది మగవాడి నైజం. సమాజం ఈ విధంగానే ఉంటుంది. ఇది తెలుసుకోకపోవడం నీ అమాయకత్వం. నీకు తెలియాలనే మేము ఇంత ప్రయత్నం చేశాం.
నేనంటే ఇష్టం లేని తర్వాత చాలాసార్లు కలిసారు కదా, ఫస్ట్ టైం మత్తులో జరిగిందని మీరే అంటున్నారు కదా.
ఇప్పుడు ఆ మాట చెప్తే సిచ్యువేషన్ ఎలా ఉంది చూశారు కదా మేడం.
ఏం చూడాలి కిషోర్, we don't sorry, మీ పట్ల మాకు ఎటువంటి సింపతి లేదు అండ్ ఎటువంటి రెస్పెక్ట్ లేదు.
చాలాసార్లు చెప్పాను, స్టార్ట్ చేసేటప్పటికే ఇట్లా బిహేవియర్ ఉంటుంది.
సారీ. మీరు చూశారు కదా, అంటే ఏ మహిళగా అయినా కానీ ఆ విధంగానే స్పందిస్తుంది.
ఫ్యామిలీ సిచ్యుయేషన్స్, ఒక ఊరు నుంచి కష్టపడి జాబ్ చేసి బయటకు వచ్చి ఒక నా ఫ్యామిలీని లీడ్ చేయడానికి ఒక భార్యని, తనతో పాటు వచ్చే ఎవరినైనా నేను రిసీవ్ చేసుకుంటాను. తను చేసిన మిస్టేక్ మేడం వినాలి మీరు.
ఏది ఈ విధంగా రిసీవ్ చేసుకుంటారా మీ ఇంటికి వచ్చే ప్రతి వాళ్ళని?
ఎలా అంటే సారీ, ఎలా అంటే తను వచ్చింది నా మీద ఆ ఉద్దేశం ఉందని నేను ఎప్పుడు అనుకోలేదు మేడం. నేను తాగినది ఫస్ట్ టైం తాగాను, నాకు తెలియలేదు, జరిగిపోయింది. అది తెలిసేలోపు 2 months pregnant. So దానికి నేను బాధ్యుణ్ణి కాదు. మీరు ఏ విధంగా మేడం చెప్పండి
అప్పుడు మీరు ఏం చేయాలి చెప్పాలా? అప్పుడు మీరు చేయాల్సింది 2 months pregnancy అని తెలవగానే you must take some precaution.
madam. లేదు మేడం, ఛాన్స్ తీసుకోను.
Immediate గా ఒక యాక్షన్ ప్లాన్ చేసుకొని ఆ అమ్మాయికి వేరే మ్యారేజ్ చేయడానికి ప్రయత్నం చేయాలి.
ఇప్పుడు నా భార్య ప్రెగ్నెంట్ కాలేదు, ఛాన్స్ లేదు, నేను కావాలని చేయలేదు, తను ప్రెగ్నెంట్, నాకు బేబీ కావాలి.
అదే మేము చెప్పేది. ఆమె కాదు కాబట్టి ఆమె ప్రెగ్నెన్సీ చేసేసి మీరు మీ అవసరం తీర్చుకుంటారు, అదే కదా మీరు చెప్పేది.
నేను నచ్చ చెప్పాలని చూశాను మేడం, నచ్చ చెప్పాలని చూశాను, నా భార్యకి చెప్పాలని అనుకున్నాను. తను ఉన్న సిచ్యువేషన్కి, తనున్న మెంటాలిటీకి తనకు చెప్తే ఎక్కడ ఇదైపోతుందో అని భయంతో నేను ఇదైపోయాను. ఆ తప్పే ఇవాళ నన్ను ఇక్కడ కూర్చోబెట్టింది మేడం.
అవును, మీ భార్య ఏమైపోకూడదు, కానీ వేరే ఆడవాళ్ళు ఏమైపోయినా పర్వాలేదు.
యా, ఆ మాట ఎందుకు అనుకుంటాను మేడం.
అదేనా మీకు మీ యొక్క స్టేట్మెంట్?
నాకు ఆడోళ్ళు అంటే చాలా గౌరవం ఉంది. నేను అదే బేస్ చేసుకొని నేను తనకు చాలాసార్లు చెప్పడానికి, ఇప్పుడు చిన్న మాట అంటే మీ ముందలే వచ్చేసింది.
అవును,
వస్తుంది
ఇప్పుడు
లేనిపోయి మాట్లాడి చెప్తే ఎవరైనా ఇలాగే రియాక్ట్ అవుతారు.
తప్పకుండా వస్తుంది.
ఇప్పుడు నేను చెప్పిన దాంట్లో ఏం తప్పు ఉంది నాకు ఒకటి చెప్పు. నాకు ఫస్ట్ నాకు అది అర్థమవుతలే. నీకు ఏ రోజు
ఆ అమ్మాయి
మొత్తం నీ సైడే, నీ సైడ్.
చెప్పలే నేను, నీకు ఏ రోజు చెప్పలేదు, నేను ప్రతిరోజు చెప్తూనే ఉన్నా.
మరి ప్రతిరోజు చెప్పేవాడి మరి తర్వాత నాతో ఎందుకు కలిసావు?
మరి నాకు బేబీ కావాలి. నీకు
నీకు బేబీ కావాలంటే నేను ఎలా ఇస్తా ఇప్పుడు?
ఇప్పుడు నువ్వేమన్నావు, ఎప్పుడు ఏమంటావు నువ్వు? మా అక్కకు ఎట్లాగో పిల్లలు గారు, నేను నీకు బేబీని ఇస్తాను అనే విషయం మెన్షన్ చేసింది కాబట్టే కదా madam.
నేను ఎప్పుడన్నా మాట,
Answer to her please, she's posing a question.
నేను ఎప్పుడన్నా నీ మాట, నేను ముగ్గురం కలిసి హ్యాపీగా ఉందామన్నాను కానీ నా బేబీని మీకు ఇచ్చేసి నేను వెళ్ళిపోతానైతే ఒక్కసారి మాట్లాడలేదు.
నువ్వు ఎన్ని మాట్లాడు ఫస్ట్ ఇప్పుడు బయటకు వచ్చామని కాదు, నువ్వు విను, లిసన్ టు మీ ఫస్ట్.
అన్ని నీ సైడ్కి నువ్వు అన్ని నీ సైడ్ అన్ని కరెక్ట్ గా నీ మాట వినమంటే నేను వినాలా?
ఇప్పుడు నాకు అవసరం లేదబ్బా,
అన్ని తప్పులన్నీ మాట్లాడి ఇప్పుడు నా పైన తప్పు రేస్ చేస్తుంటే నేను ఎలా
ముగ్గురం
నేనేం రేస్
ఒప్పుకుంటాను?
కలిసి ఉందామని నువ్వెలా అనుకుంటావు? నేను ఎలా ఒప్పుకుంటా అనుకున్నావు?
అమ్మ నీకు అర్థం కావాల్సింది, ఆయన చూడు ఎంత అధికారంగా నువ్వు అయోమయంలో అడుగుతున్నావు నా పరిస్థితి ఇలా ఉందని. ఇంకో విషయం ఏంటంటే 2 months తర్వాత నాకు తెలిసింది ప్రెగ్నెంట్ అని, తర్వాత నేను కంటిన్యూ అయ్యాననేసి. కానీ మీరు చెప్పినటువంటి దాన్ని బట్టి చూస్తే మధ్యలో కూడా చాలాసార్లు కలిశాడు. అంటే దాని అర్థం ఏమిటంటే వీరి నేచర్, మీరు మంచివాడు మంచివాడిని రబ్బర్ స్టాంప్ వేస్తున్నారు చూడండి, ఆయన అవసరానికి వాడుకుంటాడు ఏ స్త్రీనైనా అన్నటువంటిది మీకు అర్థం కాలేదా?
కలిసాను,
అప్పుడు మీకు
నేను ఫస్ట్
సార్,
చెప్పడానికైతే చెప్తున్నాడు.
చెప్పాను కదమ్మా, అది నువ్వు కాదని వాదించావు.
ప్రెగ్నెంట్ అయిన తర్వాత మీ మీద ప్రేమ వచ్చింది, పిల్లవాడు కావాలి కాబట్టి ఇక్కడ లేరు కాబట్టి అని అంటున్నారు.
ఈ
అంటే నేనేమంటున్నానంటే మీరు వీరికి మోసం చేశారు కాబట్టి మీరు ముగ్గురు కలిసి ఉంటారంటున్నారు. రేపొద్దున మీకు మోసం చేయడం అనేటువంటిది ఎక్కడమ్మా? మీరు ఇంత గుడ్డిగా నమ్మితే ఎట్లా?
పై పైన చూసి నమ్మేశాను సార్.
ప్రతి ఆడవాళ్ళు
నాకు ఇప్పుడు ఏమనిపిస్తుంది అంటే మీరిద్దరు ప్లాన్ చేసి నన్ను ట్రాప్ చేశారని చెప్పి నాకు అనిపిస్తుంది ఇప్పుడు బేబీ కోసం అని చెప్పి.
పిల్లవాడు పిల్ల కావాలి దేనికి? ఎన్ని రోజులు ఉన్నావు మరి? ఆ డెసిషన్ అప్పుడే తీసుకోకపోయినావు. ఇవాళ 10 మందిలో కూర్చోబెట్టి మాట్లాడు, అది కరెక్ట్ కాదు కదా. అప్పుడే ఆడకపోయినావు, అప్పుడే అనకపోయినావు అంటున్నా.
ఎవరు వచ్చారు ఇక్కడికి? ఎవరు వచ్చారు? ఎవరు వచ్చారు ఇక్కడికి?
నేను వచ్చాను ఇక్కడికి, నేను వచ్చాను.
న్యాయం కావాలని ఎవరు వచ్చారు? అదే చెప్తున్నా మరి.
అది నా తప్పు కాదు కదా. ఇప్పుడు మాట్లాడే వినాలి.
నీ తప్పు లేదండి, ఫస్ట్ నువ్వే ఉన్నావు కదా, నీ వల్లే ఇప్పుడు ఈ పంచాయతీ అంతా జరుగుతుంది.
నేను ఇక్కడికి రాలే, నేను ఎప్పుడు టాపిక్ రేస్ చేయాలని అనుకోలే. ఫస్ట్ వినాలి నువ్వు. నేను 10 మందిలో రావాలని ఎప్పుడు ఆలోచించలేదు, అనుకోలేదు.
మరి భార్యకు నచ్చ చెప్పి ఇంట్లోనే కూర్చోబెట్టచ్చు కదా మరి.
ఇవాళ మీరు తీసుకురావడం వల్ల నేను వచ్చి కూర్చున్నా.
అవును, నా మోడీ నువ్వు కావాలి కావాలంటున్నావు కదా, మరి రాకపోతే ఏం చేస్తా? ఇద్దరు కలిసి నాకు అన్యాయం చేస్తారా?
మరి అతను అంటున్నాడు కదా, నేను అతనితో మాట్లాడుతున్నాక నువ్వు మధ్యలో రాకు అతనితో
That's not mistake.
నీ మధ్యలో
మాట్లాడుతున్నప్పుడు.
ఎందుకు రాకూడదు నాకు అర్థం.
రాకుండా ఎలా ఉంటాను? మధ్యలో వచ్చింది నువ్వు.
మాట్లాడాలి, మాట్లాడాలి, నువ్వు మాట్లాడు.
సార్ మీరు చూస్తున్నారు కదా సార్, ఇప్పుడు అర్థమవుతుంది, మీకే అర్థమవుతుంది కదా సార్.
ఒక నిమిషం, నువ్వు మాట్లాడని చెప్తున్నాడు వైఫ్కి.
నేను చెప్తున్నాను, నా భార్య పట్ల నాకు ఎలాంటి గొడవ లేదండి, మనస్పర్ధలు అస్సలు లేవు.
సో మీరు చెప్పేది మీ భార్య రైట్ ని ప్రొటెక్ట్ చేసుకోమని మీరు ఎంకరేజ్ చేస్తున్నారు, అంతేనా? Is it correct or not?
లేదు madam,
లేదు మేడం, అమ్మాయికి పెళ్లి కావాలంటే ఎలా అవుతుంది మేడం?
ఆ అమ్మాయికి కూడా తెలియాలి కదా, ఆ అమ్మాయికి కూడా తెలియాలి.
గొడవలు లేవంటున్నావు.
నేను ఇదే విషయం అర్థం కావాలని సార్, ఒక చిన్న విషయం, ఇదే విషయం అర్థం కావాలి. ఎప్పుడైనా ఇలాంటిది ఒకటి జరుగుతుందని ముందు నుంచి చెప్తూనే ఉన్నాను. ఆ కనీసం తన డెసిషన్ ఏందో తెలుసుకొని ఫర్దర్గా మూవ్ అవ్వాలని కూడా ఆలోచించాను సార్. బట్ తను ఎప్పుడు డిలే ఉండేది. చిన్న మాట ఎత్తితే ఇప్పుడు ఏదైతే సంఘటన జరిగిందో అదే రిపీట్ అవుతుంది. 10 మందిలో ఎక్కడ పడిపోతాను
సరే ఫస్ట్ టైం కలిసాక నా డెసిషన్ నువ్వేమైనా అడిగావా? అసలు ఈ టాపిక్ గురించి మన మధ్యలో వచ్చిందా?
ఏమని అసలు 2 months pregnant ఉన్నదాకా నాకు ఆ విషయమే తెలియదు మేడం. ఆ మధ్యలో ఎప్పుడైనా ఆ సంఘటన వస్తే దాన్ని ఏ విధంగా తీసుకోవాలనేది నేను ట్రై చేసేటోడిని.
2 months pregnant, 2 months pregnant, 2 months pregnant అని అంటున్నావు.
అప్పటి నుంచి ఆమె పెళ్లి చేసుకోమని అడుగుతుందా మిమ్మల్ని?
బట్ నాకు ఆ విషయం తెలియదు మేడం, సారీ. ఎవరిని? 2 months pregnant అయిన తర్వాత ఫస్ట్ ఒకసారి 2 సార్లు మంచిగానే చెప్పింది. దాని తర్వాత బ్లాక్ మెయిలింగ్ టైప్, అంటే ఏది ఎలాంటి సందర్భంలోనూ ఏదేమైనా పిల్లవాడిని ఇచ్చిన తర్వాత వేరే చూసి మంచి మ్యాచ్ పెళ్లి చేస్తామని స్టార్టింగ్ నుంచి చెప్తున్నాను.
అప్పుడు మీరేం చెప్పారు? ఆమె పెళ్లి చేసుకోమని చెప్పిన
ఆ మాట మాట్లాడితే నేను తాగి చచ్చిపోతాను వగేరా వగేరా బ్లా బ్లా చెప్పేది. నాకు భయం వేసేది, ఎక్కడ ఫ్యామిలీలో ఏదైనా అయితే ఎవరు రెస్పాన్సిబిలిటీ, నేను ఇంట్లో
నేను ఈ
దానికి భయపడి మీరు
పెద్ద
మాటలు ఏం తీయలేదు
గట్టిగా చెప్పలేదా?
వన్ మినిట్
మేడం.
దానికి భయపడి మీరు గట్టిగా చెప్పలేదు, ఇంకో పెళ్లి చేసుకో, నేనైతే ఖచ్చితంగా చేసుకోనని.
లేదు మేడం, నాకు బేబీ కావాలని
సో మీరు చేసిన పని అంతా you just ఒక వర్డ్ లో బ్లా బ్లాలో తీసేస్తున్నారు.
లేదు మేడం. ఒక మాట చెప్పాలి, నాకు బేబీ కావాలని, సారీ, నాకు బేబీ కావాలి, నా ఇంట్లో మనిషి, నా
ఎస్,
ఇప్పుడు మీకు బేబీ కానీ ఇచ్చి ఆమె ఇంకొకరిని పెళ్లి చేసుకోవడం అది కూడా తప్పే కదా?
మరదలు.
అది తప్పు కదా? మీ స్వార్థం మీరు చూసుకున్నారు.
మా మధ్య
ఇప్పుడు ఆమెకు ఇంకొకళ్ళు పెళ్లి చేయడము కష్టమే, మీకేమో బాబునిచ్చేసి వెళ్ళడము.
ఆ విషయానికి నేను ఇప్పుడు బాధపడుతున్నాను మేడం, ఎందుకంటే నేను కావాలని చేయలేదు. ఇప్పుడు అది ఆ విధంగా అనడం కూడా మేబీ తప్పే అనుకుంటా, కానీ నాకు వేరే ఆప్షన్ లేదు. మాకు
వేరే ఆప్షన్ లేకపోతే నేను మాత్రమే దొరకనా నీకు?
నా మీద ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు ఉండాలి. అది నేను మాట్లాడడం
అప్పుడు నేను పెళ్లి
ఏం మాట్లాడుతుంది ఆ అమ్మాయి?
లేట్, కానీ ఇప్పుడు ఏ విధంగా అనాలంటే ఇంట్రెస్ట్ చూపించినప్పుడు చేశాను.
చేసుకుంటానంటే నేను నిన్ను వదిలేస్తానంటే నువ్వు నన్ను రివర్స్ నన్ను వదిలేస్తా అని
చెప్తుంది కదా మేడం.
నా మీద ఇంట్రెస్ట్ ఉంటే ఉండాలి అంటే what you mean to say?
చెప్తున్నావు.
Sorry madam, నేను ఒకటి చెప్పాలి.
ఉండాలి అంటే ఏంటి? ఆమె అలా ఉండాలా?
నేను తన మీద ఎలా ఎప్పుడు కానీ ఏనాడు కానీ చెడు దృష్టితోటి చూడలేదు. నా బ్రెయిన్లో తన మీద ఏది నేను తాగున్న
చూడకుండా నాతో కలిసావా?
మేడం ఇందాక చూసారా మీరు?
మత్తులో
నేను కిటికీలకి వెళ్ళి వాళ్ళు ఇద్దరిని చూసే నాకే ఇలా అనిపించిందని ఆ అమ్మాయి చెప్పింది కదా మేడం. మొత్తం
నేను మేడం ఇంకొకటి
అదే
తప్పంతా బయటికి ఎలా చెప్తుంది అమ్మాయి?
కూడా చెప్పాను మీకు, నేను బై మిస్టేక్ చూశాను.
ఈ పదం నేను నా నోటితో కూడా మాట్లాడడం ఇష్టం లేక నేను మాట్లాడతలేను.
నువ్వేగా ఇందాక చెప్పింది, నేను
అది చూడడం కరెక్ట్ కాదు తన
నేను
కిటికీలకి వెళ్ళి చూసి ఇలా
పాయింట్ ఆఫ్ వ్యూ.
బై మిస్టేక్ మీరిద్దరు ఎక్కడ గొడవ పడుతున్నారు అని చెప్పి
చేశానన్నది.
ఏదేమైనా వినండి మేడం, నేను ఒకటి చెప్తున్నాను, ఏదేమైనా అది ఎట్లయినా ఎక్కడి దాకైనా వెళ్ళిపోతాను.
చూశాను, కానీ వేరే ఉద్దేశంతో నేను చూడలేదు.
ఎట్టి పరిస్థితుల్లో తనని చేసుకునే ఛాన్స్ లేదు. బేబీ నాది, బేబీ నాకు వచ్చేటట్టు చూడండి చాలు నాకు.
సరే బేబీ కావాలంటున్నారు కదా, బేబీని కూడా నీకు ఇచ్చేది లేదు, మీకు ఇచ్చేది లేదు. నా బేబీని మీకెలా ఇస్తాను నేను?
సో అది మేడం, నాకు బేబీ కావాలి. యా,
ఇప్పుడు ఆయన బేబీ కావాలి, పెళ్ళి అయితే చేసుకోను అంటున్నారు.
పెళ్ళి ఎట్టి పరిస్థితుల్లో చేసుకునే ఛాన్సే లేదు మేడం. Sorry sorry.
వాళ్ళిద్దరూ ఒకటే మాట మీద ఉన్నారు ముందు నుంచి.
Yeah,
ఈమె మాత్రం ఇప్పటి వరకు పెళ్ళి అనుకుంది, ఆయన మంచివాడు అంది. ఇప్పుడేమో ఇంకో కోణం చూసింది మరి ఆయన. ఇప్పుడేమంటావు?
ఇప్పుడు ఎంత మంచివాడు చెడ్డవాడు కాదనుకున్నా కానీ ఇప్పుడు నా భర్త స్థానంలో ఉన్నట్టే నా విషయంలో అయితే. నేనైతే కావాలని అనుకుంటున్నా, ఎందుకంటే నేను వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే ఇప్పుడు వాళ్ళని మోసం చేసినట్టే. ఇప్పుడు ఇతనితో ఉండి వేరే వాళ్ళతో నేను ఉండలేను అసలు. అలాగా ఇతనే కావాలనుకుంటున్నాను నేనైతే.
కానీ ఇతన్నే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నావు.
నాకు ఇతనే కావాలి, మా బావ కావాలి నాకు.
మరి అంత గట్టిగా నిన్ను అలా మాట్లాడుతున్నాడు, ఇంకా ప్రేమగా చూసుకుంటాడు అనుకుంటున్నావు పెళ్ళి అయిన తర్వాత?
ఎంత అపోజ్ చేసినా కానీ అలా కాదు, వేరే వాళ్ళని పెళ్లి చేసుకుంటే ఎప్పుడైనా మా ఇద్దరి మధ్య మనస్పర్ధలు వస్తాయి, ఎందుకంటే విషయం బయటకు వెళ్తుంది కాబట్టి. సో నేను మా బావనే పెళ్లి చేసుకోవాలనుకుంటున్నా, అతనితోనే ఉండాలనుకుంటున్నా.
మీ అక్క సస్యమేరా అంటుంది.
ఎంత ససేమిరా అనుకున్నా కానీ నేను అయితే కావాలనుకుంటున్నాను.
నువ్వు కావాలనుకుంటే సరిపోదు కదా, ఇక్కడ నేను కూడా ఒకదాన్ని ఉన్నాను కదా.
ఎంత నువ్వు కాదనుకున్నా కానీ నీ భర్త నన్ను మోసం చేసినట్టే కదా. ఇప్పుడు మీరిద్దరు కలిసి మోసం చేస్తారని చెప్పి నేను అంటాను.
మోసం చేసి నీకు ఫస్ట్ తెలియదా? కనీసం ఒక్కసారి పోతే రెండోసారి కలిసినప్పుడు నాకు చెప్పాలి కదా. మీ ఇష్టం ఉన్నట్టు మీరు చేస్తారు. చూసారా ఇంత చిన్న పని ఎలా మాట్లాడుతుందో?
మీ ఆయనకు అడుగు, మరి బావకు అడుగు, బావ చెప్పొద్దన్నాడు ఈ విషయాన్ని బయట చెప్పొద్దన్నాడు.
బాగా చెప్పదంటే నువ్వేం చేసినావు? గడ్డి తిన్నావా? చెప్పాలి కదా నాకు.
మరి నువ్వు కూడా అంటున్నావు కదా బావ మంచోడు అని చెప్పి, మరి నేను బావే కావాలంట.
బావ మంచిగా అంటే బావ కావాలంటావా? ఎట్లంటావు నువ్వు బావ కావాలని? మరి నేనేమైపోవాలి మధ్యలో?
నాకు నీ భర్త కావాలక్క. నిన్నేం బయటకు వెళ్ళిపోమని చెప్పట్లేదు అక్క, నేను ఉంటానక్క.
బయటకు వెళ్ళిపోమనపోతే నువ్వు వచ్చి నాతో ఉంటావా? ఎలా ఉంటావు? నీ అసలు ఒప్పుకోను.
నువ్వేమైనా అనుకుని నాకైతే బావ కావాలక్క.
నువ్వేమని అనుకుంటే నువ్వే అసలు ఉండాల్సింది నువ్వు వద్దని నేను చెప్తున్నా. నువ్వేమని అనుకుంటే నేనేమనుకుంటా? నువ్వు ఉండొద్దని అనుకుంటా.
నేనైతే ఉండాలనుకుంటున్నా.
నాకెప్పుడు నీ మీద ఒపీనియన్ లేదు. ఏదైనా కానీ నేను చేసుకోవడం నువ్వనే పదమే నాకు నచ్చట్లేదు. ఇప్పుడు మాట్లాడకు నువ్వు, ఇక
నీకు ఒపీనియన్ లేకుండా ఇప్పుడు నేను 9th month pregnant లో ఉన్నానా?
నాకు తెలియదు అది మొత్తం. ఇప్పుడు నాకు మాట్లాడాను దాని గురించి, ఇప్పుడు ఆ మాట్లాడే ఇంట్రెస్ట్ కూడా లేదు.
నీకు తెలియకుండానే జరిగిందా ఇవన్నీ?
ఏది జరిగితే అదే జరిగింది. ఇంకెక్కువ మాట్లాడితే తిను వద్దు, నువ్వు వద్దు, నాకు జరిగింది చాలా ఎక్కువైంది, చాలా నాకు ఇది జరిగింది, మిమ్మల్ని చూసుకున్నందుకు చాలా జరిగింది.
నువ్వు వద్దు తను వద్దని చేసిందంటే చేసేసి ఇప్పుడు ఇద్దరు కలిసి నన్ను మోసం చేసేస్తారా?
లేదు ఇక మాట్లాడే ఛాన్స్ లేదు, ఇక అవసరం లేదు నాకు.
ఎందుకు లేదు? ఎందుకు లేదు?
లేదు లేదు నాకు లేదు లేదు, దానికి ఏదైనా నేను భరిస్తాను మేడం, నాకొద్దు, నాకొద్దంతే ఇక.
అప్పుడు తెలియదా?